హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో ఇప్పుడిప్పుడే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ అదిరిపోయే శుభవార్త వచ్చిందండి. ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే మనకు కల్పించబోతున్నారు. ఇక నుంచి మహిళలకు ఉచితంగా బస్ జర్నీ అయితే ఉంటుందన్నమాట. అయితే దీనికి సంబంధించి ఏదైనా ప్రూఫ్ ఉందా, అలాగే ఎప్పటి నుంచి ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాన్ని మన యొక్క రాష్ట్రంలో అమలు చేయబోతున్నారు, సో పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. విత్ ప్రూఫ్ కూడా చూపిస్తానండి. మనకు ఒక నోటిఫికేషన్ కూడా వచ్చింది. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే అందరికీ కూడా ఈ విషయం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మనకు ఒక నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అయితే మనకు హెడ్లైన్తో రావడం జరిగింది. సో దాన్ని ఇప్పుడు మీరు స్క్రీన్ పైన క్లియర్గా కూడా చూడొచ్చు. సో ఈ యొక్క నోటిఫికేషన్ ప్రకారం కనుక మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో మహిళలకు ఉచితంగా బస్సు సౌకర్యం కల్పించే సన్నాహకాలకు జగన్మోహన్ రెడ్డి సర్కార్ ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఈ సంక్రాంతి నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పించాలని భావిస్తుందట. కాగా ఇప్పటికే కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీ గెలవడానికి ఈ హామీ ఎంతో కొంత ఉపయోగపడిందని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం భావించి ఈ యొక్క ఉదాహరణ అయితే తెలుపుతున్నారు. మరోవైపు తాము అధికారంలోకి వస్తే ఉచిత బస్సు ప్రయాణాన్ని కల్పిస్తామని చంద్రబాబు నాయుడు ఇప్పటికే ప్రకటించేశాడు. సో కాబట్టి ఈ యొక్క పరిస్థితులన్నిటి దృష్ట్యా మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం మనకు సంక్రాంతి కానుకగా ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా మనకు మహిళలకైతే కల్పించే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఫ్రెండ్స్, ఇదండి ఇప్పుడిప్పుడే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి వచ్చినటువంటి శుభవార్త. సో ఈ ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తున్నటువంటి పథకాలతో పాటు ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాన్ని కూడా పెడితే బాగుంటుందంటారా, లేక ఇప్పుడు ఇస్తున్నటువంటి పథకాలే ఎక్కువ, ఈ యొక్క బస్సు ఫ్రీ జర్నీ అయితే మాకు వద్దు అని అనుకుంటారా? ఏది ఏమైనా మీ యొక్క ఒపీనియన్ మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో నోట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. Friends, thank you for watching.